లోక్సభ ఎన్నికల అభ్యర్థులను కాంగ్రెస్ ఆచితూచి ఎంపిక చేసినట్లుగా కనిపిస్తోంది. తెలంగాణలోని అన్ని సీట్లపై ఆశలు పెట్టుకోకుండా విజయావకాశాలు ఉన్న సీట్లపైనే ప్రధానంగా దృష్టి సారించింది. హైకమాండ్ చేయించుకున్న సర్వేలకు అనుగుణంగా 5-6 చోట్ల బలమైన అభ్యర్థుల్ని రంగంలోకి దించింది. ఆ లిస్టులో పీసీసీ చీఫ్ ఉత్తమ్ కూడా ఉన్నారు. ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలన్న పట్టుదలతో ఉన్నారంట ఉత్తమ్. అసలింతకీ ఆయన లెక్కేంటి?
లోక్సభ ఎన్నికలకు సంబంధించి తెలంగాణపై కాంగ్రెస్ హైకమాండ్ ప్రత్యేక దృష్టి సారించింది. అన్ని నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక విషయంలో కాకపోయినా కొన్ని సెగ్మెంట్ల విషయంలో మాత్రం సీరియస్ గా వర్క్ చేసినట్లు కనిపిస్తోంది. ఏఐసీసీ చేసిన సర్వే నివేదిక ప్రకారం అభ్యర్థుల ఎంపిక జరిగినట్లు కనిపిస్తోంది. ఆ క్రమంలోనే సీనియర్ నేతలు కూడా బరిలోకి దిగారంటున్నారు. మొత్తం 16 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి 5-6 నియోజకవర్గాలలో మాత్రం కాంగ్రెస్ గట్టి క్యాండిడేట్లనే పెట్టింది. కాంగ్రెస్ ఆశలు పెంచుకుంది కూడా వాటి మీదే. భువనగిరి ఎంపీగా ఖచ్చితంగా గెలుస్తామంటున్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి అవకాశమిచ్చింది కాంగ్రెస్. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా revanth reddy ని పోటీకి దింపి పార్టీ శ్రేణుల్లో జోష్ నింపే ప్రయత్నం చేసింది. చేవెళ్లలో టీఆర్ఎస్ నుండి వచ్చిన ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి మళ్లీ బరిలో నిలిచారు. ఖమ్మంలో రేణుకా చౌదరి, ఆదిలాబాద్లో రమేష్ రాథోడ్లు సామాజిక వర్గ లెక్కలతో విజయం సాధిస్తారని ఆశలు పెట్టుకుంది కాంగ్రెస్. వీరందరూ ఒకెత్తైతే nalgonda ఎంపీగా పీసీసీ చీఫ్ uttam kumar reddy బరిలో దిగడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రస్తుతం హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఎంపీగా గెలిచి తీరాలన్న పట్టుదలతో ఉన్నారు. ఎంపీగా గెలిస్తే రాష్ట్ర రాజకీయాల నుండి దేశ రాజకీయాల్లోకి ఉత్తమ్ షిఫ్ట్ అవుతారు. హైకమాండ్ పెద్దల వద్ద ఉన్న పలుకుబడితో ఆయన అక్కడ కీలకంగా మారినా ఆశ్చర్యపోవనవసరం లేదంటున్నారు. ఉత్తమ్ భార్య కోదాడ మాజీ ఎమ్మెల్యే పద్మావతి ముందస్తు ఎన్నికల్లో అదే స్థానం నుండి పరాజయం పాలయ్యారు. గత అసెంబ్లీలో భార్యాభర్తలు ఇద్దరూ అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఉత్తమ్ ఎంపీగా గెలిస్తే హుజూర్ నగర్ సీటు నుండి తన భార్య పద్మావతిని నిలబెట్టే ఆలోచనలో ఉన్నారట. ఆయన అనుకున్నట్లు అన్ని కలిసి వస్తే మళ్లీ భార్యాభర్తలు ఇద్దరు ఒకరు ఎంపీగా ఒకరు ఎమ్మెల్యేగా చట్టసభల్లో అడుగు పెడతారన్నమాట. ఒకవేళ ప్లాన్ రివర్స్ అయితే ఆయనకు ఎమ్మెల్యే పదవి ఎలాగూ ఉంటుంది కదా.